సిక్స్ ఎక్స్ మైనస్ ఫైవ్ వైను భుజముగా కలిగిన చతురస్రం యొక్క వైశాల్యం లేదా ఏరియా ఆఫ్ స్క్వేర్ని కనుక్కోండి. ఇది మనకు ఇచ్చిన ప్రశ్న. ముందుగా ఒక చతురస్రాన్ని గీస్తున్నాను. చతురస్రంలో అన్ని భుజాలు సమానంగా ఉంటాయని మీకు తెలుసు కదా. చతురస్రం యొక్క భుజం పొడవెంత? సిక్స్ ఎక్స్ మైనస్ ఫైవ్ వైగా లెక్కలో ఇచ్చారు కదా. అన్ని భుజాల పొడవు కూడా six x minus five y ఉంటుంది. అంటే ఈ వెడల్పు కూడా six x minus five y అవుతుంది. ఇప్పుడు చతురస్రం యొక్క వైశాల్యం లేదా ఏరియాని కనుక్కునే ప్రయత్నం చేద్దాం. చతురస్ర వైశాల్యానికి సూత్రం ఏమిటి మీకు తెలుసు కదా. భుజము ఇంటూ భుజము లేదా భుజము స్క్వేర్. ఇక్కడ భుజం పొడవు సిక్స్ ఎక్స్ మైనస్ ఫైవ్ వైగా ఇవ్వబడింది. కాబట్టి area of square A is equal to six x minus five y into six x minus five y. ఈ రెండు ద్విపదులను లేదా బైనామియల్స్ను మల్టిప్లై చేస్తే మనకు ఏరియా వస్తుంది. మరి ఈ రెండు బైనామియల్స్ను ఎలా మల్టిప్లై చేయొచ్చు? మనకు వేరువేరు పద్ధతులు ఉన్నాయి. అందులో ఒకటి విభజన న్యాయం లేదా డిస్ట్రిబ్యూటివ్ ప్రాపర్టీ. అంటే ఇందులో ఈ సిక్స్ ఎక్స్ మైనస్ ఫైవ్ వైని ఈ సిక్స్ ఎక్స్కు మరియు ఫైవ్ వైకు డిస్ట్రిబ్యూట్ చేయాలి. మీకు తెలుసు కదా ఎలా డిస్ట్రిబ్యూట్ చేయాలో. అంటే six x into six x minus five y minus five y into six x minus five y is equal to six x into six x చేస్తే థర్టీ సిక్స్ ఎక్స్ స్క్వేర్ వస్తుంది. మైనస్ ఆ తర్వాత సిక్స్ ఎక్స్ను ఫైవ్ వైతో మల్టిప్లై చేస్తే six x into five y ఇది థర్టీ ఎక్స్ వై అవుతుంది. మైనస్ తర్వాత ఈ ఫైవ్ వైను ఈ సిక్స్ ఎక్స్తో మల్టిప్లై చేయాలి. Five y into six x ఎంత వస్తుంది? థర్టీ ఎక్స్ వై వస్తుంది కదా. చివరగా ఇవి రెండింటిని మల్టిప్లై చేయాలి. దానికంటే ముందుగా మైనస్ ఇంటూ మైనస్ ఏమవుతుంది? మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ అవుతుంది. కాబట్టి plus five y into five y చేస్తే ఎంత వస్తుంది? ట్వంటీ ఫైవ్ వై స్క్వేర్ వస్తుంది. Six x minus five y into six x minus five y చేస్తే మనకు thirty six x square minus thirty x y minus thirty x y plus twenty five y square వచ్చింది. మీరు దీనిని గమనిస్తే గనక మధ్యలో ఉన్న ఈ రెండు టర్మ్స్ సమానం.
అవే minus thirty x y minus thirty x y. అంటే వీటిని కలపాలి. వీటిని కలిపితే మనకి ఏమొస్తుంది? మైనస్ సిక్స్టీ ఎక్స్ వై వస్తుంది కదా. అంటే six x minus five y into six x minus five y is equal to thirty six x square minus sixty x y plus twenty five y square వచ్చింది. దీనినే ఇంకో పద్ధతిలో చాలా ఫాస్ట్గా చేయవచ్చు. అది ఎలాగో చూడండి. మీరు గమనించినట్లయితే six x minus five y into six x minus five y, ఇక్కడ రెండు సేమ్ బైనామియల్స్ని మల్టిప్లై చేస్తున్నాము కాబట్టి దీనిని స్క్వేర్ రూపంలో అంటే six x minus five y whole స్క్వేర్గా కూడా రాయవచ్చు కదా. ఇది ఎగ్జాక్ట్గా six x minus five y whole స్క్వేర్కి సమానం అవుతుంది. దీన్ని చూడండి, ప్యాటర్న్ గుర్తుపెట్టుకోండి, అప్పుడు ఈ లెక్కను చాలా ఫాస్ట్గా చేయవచ్చు. ఉదాహరణకు ఏ ప్లస్ బి హోల్ స్క్వేర్ను తీసుకుందాం. ఏ ప్లస్ బి హోల్ స్క్వేర్ని A plus B into A plus బిగా రాయవచ్చు కదా. A plus B into A plus B దీన్నే ఇలా ఈ పద్ధతిలో మల్టిప్లై చేస్తే కనుక మనకు ఒక ప్యాటర్న్ లేదా ఫార్ములా వస్తుంది. అదే A into A A square plus A into B A B plus B into A A B plus B into B B square, that is equal to A square plus two A B plus B square. ఏదైనా ఒక ద్విపది స్క్వేర్ చేస్తే అంటే A plus B whole square is equal to A square plus two A B plus B square. ఈ ఫార్ములాని గుర్తుపెట్టుకుంటే చాలా ఫాస్ట్గా ఏ బైనామియల్ స్క్వేర్స్నైనా చేయవచ్చు. A plus B whole square మరియు six x minus five y whole square రెండు కూడా ఒకే ప్యాటర్న్లో ఉన్నట్లుగా కనిపిస్తున్నాయి కదా. కాబట్టి six x minus five y whole స్క్వేర్కి ఈ ఫార్ములా అంటే A plus B whole square is equal to A square plus two A B plus B స్క్వేర్ని ఉపయోగిస్తే six x minus five y whole square is equal to ఇక్కడ ఏ స్క్వేర్ అంటే six x whole square plus two A B అంటే టూ ఇంటూ ఏ, ఏ ఎంత six x into six x into B, B అంటే minus five y into minus five y plus B square, B square అంటే ఎంత మైనస్ ఫైవ్ హోల్ స్క్వేర్. దీన్ని సింప్లిఫై చేయగా మనకు సిక్స్ ఎక్స్ హోల్ స్క్వేర్ అంటే thirty six x square plus ఇక్కడ మైనస్ ఫైవ్ వై కూడా ఉంది అంటే ప్లస్ ఇంటూ మైనస్ మైనస్ కాబట్టి ఇక్కడ మైనస్ వస్తుంది. Minus two into six twelve Twelve into five sixty. ఇక్కడ ఎక్స్వై కూడా ఉంది కాబట్టి ఇంటూ ఎక్స్వై అంటే ఇదంతా మైనస్ సిక్స్టీ ఎక్స్వై అవుతుంది, plus minus five y whole square అంటే ఇది ట్వంటీ ఫైవ్ వై స్క్వేర్ అవుతుంది. రెండు వేర్వేరు పద్ధతుల్లో దీన్ని సింప్లిఫై చేశారు. అంటే ఏదైనా బైనామియల్ను స్క్వేర్ చేయాల్సి వస్తే ఈ ప్యాటర్న్ కనుక మీరు గుర్తుపెట్టుకుంటే మీరు ఈ డిస్ట్రిబ్యూటివ్ ప్రాపర్టీని రెండుసార్లు ఉపయోగించాల్సిన అవసరం ఉండదు. అలాగే లెక్కను ఫాస్ట్గా కూడా చేయవచ్చు. అర్థమైంది కదా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.